ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరం. ఆంధ్రదేశంలో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆదిశంకర భగవత్పాదుల వారు సంచారం చేస్తూ ఉంటున్నప్పుడు అందరినీ ఆశీర్వదించి ముందరికి వెళ్ళారు. భగవంతుడి కృపతో ఇటువంటి పవిత్రమైనటువంటి ఆంధ్రదేశంలో కొన్ని సంవత్సరాలుగా అవైదికమైనటువంటి కార్యక్రమాలు అవుతున్నాయి. అంటే నకిలీ సన్యాసులు, నకిలీ పీఠాధిపతులు, నకిలీ మఠాధిపతులు, నకిలీ పుస్తకాలు, నకిలీ బాబాలు ఇక్కడ జనాల్ని మోసం చేయడం అనేటువంటిది గత కొన్ని సంవత్సరాలుగా మేము అబ్జర్వ్ చేసాము, ఖండన కూడా చేసాము. ఇప్పుడిప్పుడే మీకు అందరికీ ఆ విషయాలు కూడా అవగతమయ్యాయి. స్వరూపానందేంద్ర సరస్వతి అనేటువంటి ఆయన ఒక డూప్లికేట్ శారదాపీఠం పెట్టి ఏ రకంగా అందరినీ మోసం చేశారో, ఏ రకంగా సెక్యూరిటీని కూడా తీసుకున్నారు, ఏ రకంగా ఆస్తులన్నీ కబ్జా చేసుకున్నారు, అవన్నీ ఇప్పుడు జనాలకు తెలిసిన తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి పలారి అయిపోయింది. అక్కడతో అందరూ అయిపోయింది అనుకున్నారు. కానీ ఇప్పుడు స్వరూపానందేంద్ర కంటే ఇంకొక పెద్ద డూప్లికేట్ స్వామి రాజమండ్రి వచ్చి, తిరుపతి వచ్చి, విజయవాడ వచ్చి జనాలు మోసం చేస్తారు. ఎవరు అంటే ఇప్పటి వరకు మనం అనుకుంటున్నటువంటి శృంగేరి శారదాపీఠం, ఒరిజినల్ శారదాపీఠం ఏదైతే ఉందో ఒరిజినల్ శృంగేరి శారదాపీఠంలో డూప్లికేట్ స్వామి. శారదాపీఠం ఒరిజినల్, అక్కడ డూప్లికేట్. అక్కడ డూప్లికేట్ స్వామి ఏ రకంగా అవుతారు? విధుశేఖర భారతి ఏ రకంగా అవుతారు అంటే, అసలు అక్కడ శారదాపీఠంలో శంకరాచార్యులు వారు ఎవరు? భారతీ తీర్థ మహాస్వామి, ఆయన శంకరాచార్యులు. ఎవరైతే శంకరాచార్యులుగా ఉంటారో వారు జగద్గురు అనే అభిధేయత్వంతో పిలవ పిలువబడతారు. ఇప్పుడు మన ఆంధ్రదేశానికి విధుశేఖర భారతులు వచ్చారు. ఏ రకంగా వచ్చారు? విజయయాత్ర, జగద్గురువు ఒక పీఠం. మా ప్రశ్నలు ఏమిటి అంటే, ఈయన జగద్గురువు కాదు, జగద్గురువు అని చెప్పుకుంటే డూప్లికేట్ నెంబర్ టూ స్వరూపానందేంద్ర తర్వాత. ఎందుకు అంటే అసలు ఒరిజినల్ జగద్గురువు వారు భారతీయ స్వామి అక్కడ ఉంటూ ఉండగా ఈయన ఉత్తరాధికారి. ఉత్తరాధికారి అంటే ఏమిటి? ఎప్పుడైతే మఠామ్నాయి మహాన్ శాసనం అనుసారంగా ఆదిశంకర భగవత్పాదులు వారు ఆమ్నాయ పీఠాలకి శాసనం ఇచ్చారు. ఇందులో ఏం రాశారంటే, ఎప్పటి వరకు శంకరాచార్యుల వారు పీఠ శంకరాచార్యుల వారు ఉంటారు, అప్పటి వరకు వారే శంకరాచార్యుల వారు ఉంటారు. వారు బ్రహ్మీభూతులైన తర్వాత అప్పుడు కొత్త వారికి అభిషేకం చేస్తారు, అప్పుడు వాళ్ళు జగద్గురు అవుతారే తప్ప ఆచార్యశ్చత్వార మఠాశ్చత్వార, నలుగురే ఆచార్యులు, నాలుగే మఠాలు. నలుగురే ఆచార్యులు అన్నప్పుడు ఒక పీఠంపై ఒకరే ఆచార్యులు ఉంటారు. ఒక దేశానికి ఒకటే రాష్ట్రపతి, ఒక దేశానికి ఒకటే డీజీపీ, ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి ఒకే డీజీపీ, ఒకే ముఖ్యమంత్రి, ఇద్దరు ఉండరు కదా. అలాగే ఒక పీఠానికి ఒక్కళ్ళే ముఖ్యమంత్రి, ఒక్కళ్ళే పీఠాధిపతులు ఉంటారు. ఆ పీఠాధిపతులు ఒరిజినల్ ఎవరు? భారతీయ స్వామి. ఇప్పుడు ఈ విధుశేఖర్ ఎవరు?
సన్యాసి ఉత్తరాధికారి అని ఘోషణ చేసుకుంటే ఈయన పీఠాధిపతి ఎప్పుడు అవుతారు? ఆ తర్వాత అవుతారు. కానీ ఎప్పటి నుంచి ఆయన ఏం చేస్తున్నారు, మొదలు పెడుతున్నారు? మేము జగద్గురు అని చెప్పేసి ఒక డూప్లికేట్ పీఠం తీసుకుని అన్ని చోట్ల తిరుగుతున్నారు. డూప్లికేట్ పీఠం ఎందుకు అంటున్నాము అంటే అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈయన ఏమంటున్నారు, నేను చంద్రమౌళేశ్వరుతో వచ్చాను అని చెప్పేసి అన్ని చోట్ల పూజలు అన్నీ అవుతాయి. ఇదే సమయంలో శృంగేరిలో కూడా భారతీయ స్వామి వారు చంద్రమౌళేశ్వర పూజ చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, అక్కడ ఉన్న చంద్రమౌళేశ్వరుడు చంద్రమౌళేశ్వరుడా, ఈయన పట్టుకొచ్చిన చంద్రమౌళేశ్వరుడు చంద్రమౌళేశ్వరుడా? అసలు చంద్రమౌళేశ్వరుడు ఒక్కటే ఉంటే రెండు చంద్రమౌళేశ్వరులు ఎక్కడి నుంచి వచ్చేసారు? ఇది అధర్మం కాదే, దేవుణ్ణి కూడా మోసం చేసినట్టు అవదా ఇది. శంకర భగవత్పాదుల వారు మఠామనాయ మహానుశాసనంలో చెప్పినట్టుగా వీళ్ళు నడుచుకోవటం లేదు. ఇంకోటి, మఠామనాయ మహానుశాసనంలో కూడా ఏం చెప్పారంటే, ఎవరైనా సరే ఈ రకంగా తప్పు పనులు చేస్తూ ఉంటే, మఠం పేరుతో కానీ మఠంపై ఆసీనులై తప్పు చేస్తూ ఉంటే అన్యథాపి అన్యథారూఢ పీఠోపి నిగ్రహార్హో మనీషిణాం, అంటే అటువంటి వాళ్ళని పండితులు పరిషత్తు మూలకంగా కిందకి తీసేసి నిగ్రహం చెయ్యాలి, అంటే బహిష్కరించాలి. ఇప్పుడు విధుశేఖర భారతీ స్వామి వారు చేస్తున్నటువంటి తప్పుని సమాజం ముందర పెడుతూ ఆయనని బహిష్కరిస్తున్నాము. ఇప్పటి వరకు ఆయనకి లెటర్ కూడా రాశాను, సమాధానం చెప్పండి అని. తప్పించుకుంటున్నారు. ఇక్కడే కాదు, ఉత్తరాఖండ్లో తప్పించుకుంటున్నారు, కర్ణాటకలో తప్పించుకుంటున్నారు, అన్ని చోట్ల తప్పించుకుని తిరుగుతున్నారు. ఎక్కడా సమాధానం చెప్పట్లా. అందుకే ఇక్కడ పట్టుకున్నాను. ఇంకొక విషయం, భారతీ తీర్థ స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో అక్కడ ఒక అధర్మ కార్యమైంది. ఏ వర్ణాశ్రమ ధర్మాన్ని రక్షించడానికి ఆదిశంకర భగవత్పాదుల వారు మఠామనాయాన్ని స్థాపించారో దానికి విరుద్ధంగా భారతీయ స్వామి వారి కార్యాలు చేస్తున్నారు. ఏం కార్యాలు చేస్తున్నారు? ఈ దండం ఉంది కదా, ఇది పరమహంస పరివరాలకు సన్యాస దండము అంటారు. ఇది కేవలం బ్రాహ్మణులకు మాత్రమే శంకరాచార్య వారి పరంపరలో. ఇటువంటి దాన్ని భారతీయ స్వామి వారు బంగారు సింహాసనాలకి ఆశపడి ఒక వైశ్యుడికి ఇప్పించేస్తున్నారు. అది ధర్మమా? అంటే ఇంక మరి మఠాల పీఠాలు ఏమైపోవాలి? ధర్మాన్ని చెప్పవలసినటువంటి వాళ్ళే ధర్మాన్ని తప్పుతుంటే ఇంకేం చేయాలి? అందుకే మేము సంపూర్ణ శృంగేరి మఠ ప్రక్షాళన కార్యక్రమమే మొదలుపెట్టాము. ఎప్పటి వరకు శృంగేరి స్వామివారు చేసిన తప్పుని ఒప్పుకోరో అప్పటి వరకు ఇలాగే వాళ్ళు చేసినటువంటి దాన్ని సమాజంలో పెట్టి వాళ్ళు చేసిన తప్పుని అందరికీ తెలియజేసి శృంగేరి మఠాన్ని సంపూర్ణంగా జీర్ణోద్ధారం చేస్తాం, వీళ్ళని బహిష్కరించేము. కాబట్టి మన రాజమండ్రిలో ఉన్నటువంటి విద్వాంసులు అగ్రగణ్యులు విశ్వనాథ్ గోపాలకృష్ణ శాస్త్రి గారు, ఆయన అడుగుతున్నాం మేము, ఏ మీకు తెలియదా వాళ్ళు తప్పు చేస్తున్నారని చెప్పాల్సిన బాధ్యత మీది కాదా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే అయిపోయిందా? ఇక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులకు కూడా చెప్తున్నాం మేము, ఎవరో వస్తారు దక్షిణ చేసుకుంటున్నారు అంటే మీరు పాపంలో భాగీదారులు అవుతారు తప్ప పుణ్యంలో భాగీదారులు కాదు. కాబట్టి విధుశేఖర భారతీ స్వామి వారు జగద్గురువు కాదు, విధుశేఖర భారతీ స్వామి వారు శంకరాచార్య వారు కాదు, విధుశేఖర భారతీ స్వామి వారు పీఠాధిపతి కాదు.
దీంతో ఈయన కూడా నెంబర్ టూ డూప్లికేట్ అని మీ ముందర నిరూపణ చేసాము. ఇదే వాళ్ళకి సవాల్ కూడా చేసాము. మీకు నిరూపించుకునే తాకత్తు ఉంటే వాళ్ళు ఏమిటి నిరూపించుకునే ధర్మశాస్త్రం విరుద్ధంగా చెప్పలేరు కదా. అందుకే ఎక్కడికి వెళ్ళే పారిపోతూ ఉంటారు, అడిగినా ఏం మాట్లాడరు. అలా ఎలా కుదురుతుంది? అందుగురించి చెప్పేసి భారతీయ స్వామి వారు చేసినటువంటి చాలా పెద్ద తప్పు వైశ్యులకు దండ సన్యాసం ఇప్పించడము. విధుశేఖర భారతీ స్వామి వారు తన గురువు ఉండగానే గురువుకి టోపీ పెట్టేస్తున్నారు ఈ విధుశేఖర భారతి స్వామి వారు. ఇంక ఈయన ఈయనేం ధర్మం చెప్తారు ఈయన? కాబట్టి పండితులు అందరూ జాగ్రత్తగా తేలుకోండి. ఇప్పుడు స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గర కూడా వెళ్ళిపోయారు పండితులందరూ దక్షిణ తీసుకోవడానికి. ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయి చెప్పేసేసారు జగద్గురు జగద్గురు అని చెప్పేసి. ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు ఒక్క పండితుడు వెళ్ళడు, వీళ్ళు కూడా ఆశావాదులే, అవకాశవాదులే. కాబట్టి ఇది ధార్మిక జగత్తులో ప్రక్షాళన కార్యం అవుతుంది. ప్రశ్నలు ఏమైనా అడుగుతారా?
ఈ రోజే ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం సార్?
ఈ రోజే కాదు, ఇప్పటివరకు మేము ఉత్తర భారతదేశంలో పెట్టాము, కర్ణాటకలో పెట్టాము, అన్ని చోట్ల పెట్టాము.
గతంలో రాజమండ్రిలో మీరు ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టారా?
గతంలో రాజమండ్రిలో చాలాసార్లు వచ్చినా సరే ఈ రకమైన నాటకాలు ఇక్కడ ఆడలేదు కదా. నాటకాలు ఆడుతున్నప్పుడు పట్టుకోవాలి కదా, దొంగ వచ్చినప్పుడు పట్టుకోవాలి కదా. అందుకే ఇప్పుడు వచ్చినప్పుడు పట్టు పట్టుకున్నాము. దీంతో మటుకు ఇంకో విషయం కూడా చెప్తాను నేను. ఇదే విధుశేఖర భారతీ స్వామి వారు, భారతీ తీర్థ స్వామి వారు సుప్రీంకోర్టు ఆదేశాలకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు సుప్రీంకోర్టులో కూడా కంటెంప్ట్ కేసు వేసాం మేము.